ప్రేమ యుద్ధం episode four. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే స్టోరీకి తప్పకుండా హై పాయింట్స్ ఇవ్వండి. రాజేష్ తన తండ్రి వైపు చూస్తూ, ఇంకా మేము కూడా స్టార్ట్ అవుతాం నాన్న, ఇంకా మీరు ఎక్కువ ఆలోచించకండి అని చెప్పగానే, లేదు రాజేష్, ఆ సారిచ్చిన అమౌంట్తో మన అప్పులన్నీ తీరిపోతాయి, ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది అని సత్యనారాయణ గారు అంటారు. ఇంతకాలం తర్వాత తన తండ్రి కళ్ళల్లో సంతోషం కనిపిస్తుంటే రాజేష్కి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ విజయ్కి మాత్రం అమృతని వదిలి వెళ్తుంటే కొంచెం బాధగా అనిపిస్తుంది. రాజేష్ అమృత వైపు చూస్తూ, వాళ్ళు ఇంటర్వ్యూ కోసం కాల్ చేస్తే నాకు కాల్ చేయి అమృత, నేనొచ్చి నిన్ను వైజాగ్కి తీసుకువెళ్తాను అని చెప్పగానే తప్పకుండా అన్నయ్య అని అంటుంది అమృత. ఇంకా రాజేష్ విజయ్ వైపు చూస్తూ, వెళ్దామా విజయ్ అని అంటుంటే విజయ్ ఒకసారి అమృత వైపు చూస్తాడు. సరే అని చెప్పి ఇక రాజేష్ విజయ్ ఇద్దరు కూడా తిరిగి వైజాగ్కి స్టార్ట్ అవుతారు. వరుణ్ వాళ్ళు కూడా వైజాగ్కి చేరుకుంటారు. అలాగే రాజేష్ మరియు విజయ్ ఇద్దరు కూడా వాళ్ళ రూమ్కి చేరుకుంటారు. విజయ్ రాజేష్ వైపు చూస్తూ, ఆ వరుణ్ణి చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది రాజేష్, ఒకసారి మనం ఆ వరుణ్ గురించి తెలుసుకుంటే మంచిది అని అంటుంటే, ఏమోరా అంత పెద్ద పెద్ద వాళ్ళతో మనకెందుకు చెప్పు, అతడు ఏ ఉద్దేశంతో మన పొలం తీసుకున్నా కూడా అతని వల్ల మా కుటుంబానికి మంచే జరిగింది. సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి రాజేష్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. విజయ్ కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. లేదు, తప్పకుండా వరుణ్ ఏదో ప్లాన్తో మీ పొలాన్ని తీసుకున్నాడు, అదేంటో నేను తెలుసుకుంటాను కానీ విజయ్ కోపంగా తన చేతి పిడికిలి బిగిస్తాడు. మరి విజయ్కి వరుణ్ ముందు నుండే తెలుసా? ఎందుకు వరుణ్పై విజయ్ అంత కోపంగా ఉన్నాడు? విజయ్ గురించి ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుస్తుంది. భైరవ్ వరుణ్ వైపు చూస్తూ, సార్ అమృత మేడంకి ఇంటర్వ్యూ ఎప్పుడు ఫిక్స్ చేయమంటారు అని అడుగుతుంటే వరుణ్ ఒక క్షణం ఆలోచిస్తాడు. ఒక టూ డేస్ తర్వాత ఇంటర్వ్యూ డేట్ ఫిక్స్ చేసి తనకి ఇన్ఫామ్ చెయ్యి అని చెప్పగానే, ఇది అమృత మొత్తం డీటెయిల్స్ అని చెప్పి భైరవ్ ఒక ఫైల్ని వరుణ్ టేబుల్ పైన పెట్టి వెళ్ళిపోతాడు. వరుణ్ ఆ ఫైల్ ఓపెన్ చేయగా అమృత తన బీటెక్ వైజాగ్లోనే కంప్లీట్ చేసినట్టు చూపిస్తుంది. ఇంకా తన మదర్ చిన్నప్పుడే చనిపోవడం, అలాగే అమృతకి తన ఫాదర్ అంటే ఇష్టం ఉండటం వల్ల తను సిటీని ఎక్కువగా ఇష్టపడకపోవడం, చిన్నప్పటి నుండి రాధా గారు సత్యనారాయణ గారు ఇద్దరు కూడా అమృతని సొంత కూతురులాగా చూసుకోవడం, అన్ని విషయాలు ఫైల్లో ఉంటాయి.
కృష్ణాపురం వెళ్ళినప్పుడు భైరవ్ అమృత గురించి తెలుసుకుంటాడు. అవే డీటెయిల్స్ ఫైల్లో ఉంటాయి. ఆ ఫైల్ చూసిన తర్వాత వరుణ్కి ఒక విషయం క్లారిటీ వస్తుంది, అమృతకి సిటీ అంటే అస్సలు ఇష్టం ఉండదు అని. ఇంతలో వరుణ్కి విజయ్ తనని క్వశ్చన్ చేయడం గుర్తుకు రాగానే వరుణ్ సీటు వెనక్కి వాలి. ఈ విజయ్ మాట్లాడేదొకటి, అతని కళ్ళల్లో కనిపించేది మరొకటి. Something wrong. అసలు ఈ విజయ్ ఎవరో తెలుసుకోవాలి. అతన్ని చూస్తుంటే నాకైతే మెకానిక్ అని అనిపించడం లేదు. అతని కళ్ళల్లో ఏదో ఫైర్ కనిపిస్తుంది. ఎవరు కూడా ఈ వరుణ్ నుండి ఎప్పటికీ తప్పించుకోలేరు అని వరుణ్ అనుకుని భైరవ్ని పిలుస్తాడు. భైరవ్ లోపలికి రాగానే, నువ్వు రేపు కృష్ణాపురం వెళ్ళి మనకింకా ఆ పొలానికి దగ్గరలో కొన్ని పొలాలు చూసి వాళ్ళకి అమౌంట్ ఇచ్చి నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు. వాళ్ళు కూడా పొలం అమ్మడానికి ఇంట్రెస్ట్ చూపించకపోతే లీజుకు తీసుకో. మనం అక్కడ గ్రానైట్ పనులు చేస్తున్నట్టు ఎవ్వరికీ అనుమానం రాకూడదు. ముందుగా ఆ పన్నెండు ఎకరాల పొలం చుట్టూ కూడా ఒక గోడ లాంటిది నిర్మించాలి. లోపల గోడౌన్ నిర్మిస్తే ఎవరికీ కూడా ఎటువంటి అనుమానం రాదు. తర్వాత లోపల మన పని మనం పీస్ఫుల్గా చేసుకోవచ్చు. ఎవ్వరు కూడా గోడ లోపలికి అడుగు పెట్టడానికి వీల్లేదు. అందులో వర్క్ చేసే వర్కర్స్ తప్ప ఎవరు కూడా లోపలికి వెళ్లకుండా టోటల్ సెక్యూరిటీ మొత్తం అరేంజ్ చేయించు. అలాగే లోపల ఆ వర్క్ కంప్లీట్ అయ్యే వరకు కూడా లోపల వర్కర్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రాకూడదు. వాళ్ళకి ఫుల్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఆ గోడౌన్లోనే ఏర్పాటు చేయాలి. ఈ రోజుల్లో ఎవ్వరిని నమ్మడానికి వీల్లేదు భైరవ్. ఒక్క వర్కర్ బయటకు వచ్చినా లోపల ఏం జరుగుతుందో మొత్తం లీక్ అయిపోతుంది. సో వర్కర్స్ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ పని కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళు బయటికి రావాలి అని, వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు లోపల ఏం వర్క్ చేస్తారో ఎవ్వరికి నోరు విప్పి సమాధానం చెప్పకుండా వాళ్ళకి ఎంతెంత అమౌంట్ ఇవ్వాలో అంత అమౌంట్ ముందుగానే సెటిల్ చెయ్యి. వాళ్ళందరి దగ్గర సిగ్నేచర్ తీసుకో. డాక్యుమెంటేషన్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేయించు. చాలా నమ్మకమైన వాళ్ళని మాత్రమే తీసుకోవాలి. అక్కడ మనం గ్రానైట్ తవ్వుతున్నట్టు ఎవరికి అనుమానం వచ్చినా మొత్తం ప్రాజెక్ట్ అంతా ఫెయిల్ అయిపోతుంది. ఈ ప్రాజెక్టు సక్సెస్ అవ్వాలి, అది ఎందుకో నీకు కూడా తెలుసు అని వరుణ్ సీరియస్గా చెప్తుంటే, తప్పకుండా సార్, వర్కర్స్ అందరినీ నేను చెక్ చేసి అందరి దగ్గర సిగ్నేచర్ తీసుకుని వాళ్ళకి ముందుగానే అమౌంట్ మొత్తం సెటిల్ చేస్తాను. వాళ్ళు వాళ్ళ లైఫ్లో చూడని అమౌంట్ సెటిల్ చేసి ఎవరు నోటి నుండి మాట కూడా రాదు. మరి మిగతా పొలాల పరిస్థితి అని భైరవ్ అర్థం కాక అడుగుతుంటే, చెప్పాను కదా భైరవ్, అక్కడ మనం ఏం చేస్తున్నామో ఎవరికి అనుమానం రాకూడదంటే మనం మిగతా ప్లేసెస్లో తీసుకున్న పొలాలలో అక్కడ ఏ వెజిటేబుల్స్ పండుతాయో మన ల్యాబ్లో పర్ఫెక్ట్గా చెక్ చేసి అవి వేయండి. ఇంతలో మన గోడౌన్ కంప్లీట్ అవుతుంది. మరోపక్క వెజిటేబుల్స్ కూడా టైంకి పండుతాయి. ఇక్కడ మనం వెజిటేబుల్స్ మార్కెటింగ్ చేస్తున్నట్టే బయట వాళ్ళకి కనిపించాలి అని వరుణ్ చెప్తుంటే, బిజినెస్లో మిమ్మల్ని ఎవరూ దాటలేరు వరుణ్ సార్, నిజంగా మీరు వేస్తున్న ప్లాన్ ఎవరూ కనిపెట్టలేరు, తప్పకుండా ఈ ప్రాజెక్టు సక్సెస్ అవుతుంది అని భైరవ్ చెప్తుంటే, సక్సెస్ అవ్వాలి భైరవ్, ఇది మనకి చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్, ఈ ప్రాజెక్టు సక్సెస్ అయితే నేను అనుకున్నది జరిగి తీరుతుంది అని వరుణ్ చెప్పగానే అలాగే సార్ అని చెప్పి భైరవ్ బయటికి వెళ్ళిపోతాడు. వరుణ్ సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకోగా తన కళ్ళల్లో ఒకరి రూపం కనిపిస్తుంటే వరుణ్ టక్కున కళ్ళు ఓపెన్ చేస్తాడు. తప్పకుండా మీరు అనుకున్నది నేను సక్సెస్ చేస్తాను అని వరుణ్ మనసులో గట్టిగా అనుకుంటాడు. అసలు వరుణ్ ఏమనుకుంటున్నాడు ముందు ముందు తెలుస్తుంది. ఒక పక్క వరుణ్ మరియు భైరవ్ ఇద్దరు కూడా కృష్ణాపురంలో గ్రానైటు ఎలా తవ్వాలి అని ప్లాన్స్ వేస్తూ ఉంటారు. మరోపక్క విజయ్ వరుణ్ గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మరోపక్క అమృత ఒకవేళ తనకి జాబ్ వస్తే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా టూ డేస్ గడిచిపోతాయి. భైరవ్ అమృతకి ఇంటర్వ్యూ డేట్ ఫిక్స్ చేసి తనకి కాల్ చేస్తాడు. అమృత ఫోన్ అటెండ్ చేయగానే, మేడం మీకు రేపు టెన్ ఓ క్లాక్కి ఇంటర్వ్యూ ఫిక్స్ చేస్తాము, మీరు తప్పకుండా వచ్చి అటెండ్ అవ్వండి అని చెప్పగానే అమృతకి ఒక క్షణం టెన్షన్గా అనిపిస్తుంది. ఓకే సార్ అని చెప్పి ఇంకా అమృత వెంటనే రాజేష్కి కాల్ చేసి చెప్తుంది. రాజేష్కి నెక్స్ట్ డే వెహికల్ రిపేర్ చేసి డెలివరీ చేయాలి కాబట్టి తను ఒక క్షణం ఆలోచిస్తాడు. ఇంతలో తన మైండ్కి విజయ్ రాగానే, అమృత నేను రావడానికి కుదరదురా, నేను విజయ్ని పంపిస్తాను, తను నిన్ను జాగ్రత్తగా ఇక్కడికి తీసుకుని వస్తాడు అని చెప్పగానే అమృత ఒక క్షణం ఆలోచిస్తుంది. సరే అన్నయ్య, నేను రేపు మార్నింగ్ రెడీగా ఉంటాను అని చెప్పగానే ఇంకా రాజేష్ ఫోన్ కట్ చేసి విజయ్ దగ్గరికి వెళ్తాడు. విజయ్, రేపు షెడ్లో ఒక వీఐపీ కారు రిపేర్కి వచ్చింది కదా, అది రేపు తప్పకుండా డెలివరీ చేయాలి, అందుకే నీకు వేరొక ఇంపార్టెంట్ వర్క్ అప్ చెప్తున్నాను అని చెప్పగానే, ఏమైందిరా, ఆ కారు గురించి నేను చూసుకుంటాను, ఏదో ఇంపార్టెంట్ అంటున్నావు కదా, నువ్వే చూసుకో అని చెప్పగానే, అవునా సరే, నేను విషయం చెప్పిన తర్వాత కూడా నువ్వే చూసుకో అని చెప్తే తప్పకుండా నేనే చూసుకుంటాను అని రాజేష్ చిన్నగా నవ్వుతుంటే విజయ్కి ఏమీ అర్థం కాదు.
అమృత కాల్ చేసింది, రేపు ఇంటర్వ్యూకి రమ్మని చెప్పారంట. ముందు నుండి ఆ కారు రిపేరింగ్ నేనే కదా చూసుకుంటున్నాను, అందుకే రేపు నేను పంపిస్తానని చెప్పాను, నువ్వేమో వద్దు అంటున్నావని రాజేష్ అనగానే విజయ్ ఆశ్చర్యంగా రాజేష్ వైపు చూస్తాడు. అదేం లేదు, నేను వెళ్తాను అని విజయ్ చిన్నగా అంటుంటే, అవునా ఇందాక ఏదో అంటున్నావని రాజేష్ నవ్వుతూ అంటుంటే, రాజేష్ నాతో ఆడుకుంది చాలు, నేను ఈ రోజు నైటు స్టార్ట్ అవుతాను, అమృతని సేఫ్గా వైజాగ్కి తీసుకొస్తాను, ఓకేనా అని చెప్పగానే, thank యూరా, నీపై నాకు నమ్మకం ఉంది, అందుకే అమృతకి చెప్పాను, తను కూడా ఒప్పుకుంది అని రాజేష్ చెప్పగానే విజయ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. భైరవ్ వరుణ్ దగ్గరకు వచ్చి, సార్ రేపు మార్నింగ్ అమృత మేడంకి ఇంటర్వ్యూ ఫిక్స్ చేశాను, రేపు మార్నింగ్ అమృత మేడం వస్తానని చెప్పారు అని చెప్పగానే వర్క్ చేస్తున్న వరుణ్ చేతివేళ్ళు ఆటోమేటిక్గా ఒక సెకండ్ ఆగుతాయి. తర్వాత నార్మల్ అయ్యి ఓకే అని చెప్తాడు. ఇంకా విజయ్ ఆ రోజు నైటు అమృతని తీసుకురావడానికి కారులో కృష్ణాపురంకి స్టార్ట్ అవుతాడు. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి కృష్ణాపురంకి రీచ్ అవుతాడు విజయ్. ఇంటికి వెళ్ళేసరికి అమృత రెడీగా ఉంటుంది. ఇంకా అమృత ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్పి అమృతని తీసుకుని వైజాగ్కి స్టార్ట్ అవుతాడు. విజయ్ కారు డ్రైవ్ చేస్తుంటే అమృత విజయ్ వైపు చూస్తూ, thank you Vijay గారు, అన్నయ్యకి కుదరకపోయినా మీరు వచ్చినందుకు అని చెప్తుంటే, ఇందులో thanks చెప్పడానికి ఏముంది అమృత, ఒకవేళ నీకు జాబ్ వస్తే నీ ఫీలింగ్ ఏంటి అని విజయ్ అడుగుతాడు. నాకైతే సిటీలో ఉండటం అస్సలు ఇష్టం లేదు, కానీ నాన్న బాధని చూడటం కూడా నా వల్ల కావడం లేదు, అందుకే జాబ్ రావాలని నేను అనుకుంటున్నాను. ఒక వన్ ఇయర్ ఇక్కడ జాబ్ చేసి అప్పుడు మళ్ళీ నేను కృష్ణాపురం వెళ్ళిపోతాను. నాన్న కోరిక తీరినట్టు అవుతుంది, నా కోరిక తీరినట్టు అవుతుంది. తర్వాత నాన్నని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పగానే విజయ్ చిన్నగా నవ్వుతూ, ఇంకా పెళ్లి చేసుకోవా అమృత అని అంటాడు. విజయ్ అడిగిన ప్రశ్నకి అమృత ఒక క్షణం మౌనంగా ఉంటుంది. ఏమో ఇంకా నేను పెళ్లి గురించి ఆలోచించలేదు అని అమృత చిన్నగా అంటుంటే, సరే సరే ఈ జాబ్ నీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, జాబ్ వచ్చిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం అని విజయ్ అమృతతో మాటల్లో పడిపోతాడు. అమృత విజయ్ గురించి చాలా విషయాలు తెలుసుకుంటుంది. అలాగే విజయ్ కూడా అమృత చిన్నప్పటి లైఫ్ స్టైలు, తను ఎలా పెరిగింది మొత్తం అన్నీ తెలుసుకుంటాడు. ఇద్దరు మాటల్లో మునిగిపోగా ఇంకా మార్నింగ్ ఎయిట్ అవుతుండగా వైజాగ్కి చేరుకుంటారు.
రాజేష్ అలాగే విజయ్ ఇద్దరు కూడా ఒకే ఇంట్లో ఉంటారు. విజయ్ వాళ్ళ ఫ్యామిలీ వైజాగ్కి దగ్గరలోనే ఒక చిన్న పల్లెటూరులో ఉంటారు. విజయ్ మాత్రం రాజేష్తో కలిసి ఒకే ఇంట్లో ఉంటాడు. ఇంకా అమృత విజయ్ ఇంటికి రాగానే రాజేష్ అమృత వైపు చూస్తూ, ఫ్రెష్ అయ్యిరా అమ్ము, టిఫిన్ చేసి మళ్ళీ ఇంటర్వ్యూకి వెళ్ళాలి కదా అని చెప్పగానే సరే అన్నయ్య అని అంటుంది అమృత. రాజేష్ విజయ్ వైపు చూస్తూ, అమృతని వరుణ్ గారి ఆఫీస్కి తీసుకుని వెళ్ళాలి విజయ్, చెప్పాను కదా నాకు వేరొక వర్క్ కూడా ఉంది, ఇంకొక కారు కూడా వచ్చింది అని చెప్పగానే సరేరా అమృత గురించి నేను చూసుకుంటాను, నువ్వు వర్క్ గురించి చూసుకో అని చెప్పగానే రాజేష్ అమృతకి చెప్పి ఇంక తను తన మెకానిక్ షెడ్కి వెళ్ళిపోతాడు. అమృత రెడీ అయిన తర్వాత అమృత విజయ్ ఇద్దరు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి వరుణ్ ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. వరుణ్ తన ఆఫీస్లోనే ఫిఫ్టీయత్ ఫ్లోర్లో ఉంటాడు. వరుణ్కి వైజాగ్లో హౌస్ ఉన్నా కూడా తను ఎప్పుడు ఆఫీస్లోనే ఉంటాడు. ఇంకా వరుణ్ ఎర్లీ మార్నింగ్ లేచి జిమ్ చేసి రెడీ అయిన తర్వాత మళ్ళీ ఆఫీస్ వర్క్లో బిజీ అయిపోతాడు. వరుణ్ వర్క్ చేస్తున్నాడు కానీ తన మనసంతా అమృత ఈరోజు ఆఫీస్కి వస్తుందన్న ఆలోచనలోనే ఉండిపోతుంది. ఫస్ట్ తన మీద తనకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇంతకాలం తను ఎవరి గురించి ఆలోచించని వాడు ఈరోజు ఒక అమ్మాయి గురించి ఇంతలా ఆలోచించడం తనకే కొత్తగా అనిపిస్తుంటే ఒకసారి టైం చూస్తాడు. అప్పటికే టైం దగ్గర దగ్గర టెన్ అవుతుంది. అమృతకి ఇంటర్వ్యూ టెన్ ఓ క్లాకే కదా, ఆఫీస్కి వచ్చిందా అని అనుకుంటూ వరుణ్ తన వర్క్ ఆపేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న సీసీ ఫుటేజ్ ఆన్ చేస్తాడు. భైరవ్కి కాల్ చేసి అమృత గురించి అడిగితే ఇంకా రాలేదు సార్ అని చెప్తాడు భైరవ్. ఇంకా వరుణ్ సీటు వెనక్కి వాలి సీసీ ఫుటేజ్లో గ్రౌండ్ ఫ్లోర్ ఎంట్రన్స్ గేటు వైపు చూస్తూ ఉంటాడు. కరెక్ట్గా టెన్ అవుతుండగా విజయ్ అమృత ఇద్దరు కూడా ఆఫీస్ లోపలికి అడుగు పెడతారు. అమృతని చూడగానే వరుణ్ కళ్ళు అమృతపై ఆటోమేటిక్గా నిలిచిపోతాయి. అమృత ఆఫీస్ లోపలికి వస్తూ ఉంటుంటే వరుణ్ పెదవులపైన సన్నని చిరునవ్వు వచ్చి చేరుతుంది. ఇంతలో వరుణ్ చూపు అమృత పక్కనే ఉన్న విజయ్పై పడగానే ఆటోమేటిక్గా వరుణ్ కనుబొమ్మలు ముడుచుకోగా ఇతనేంటి అమృతతో పాటు ఆఫీస్కొచ్చాడు అని వరుణ్ ఆలోచనలో పడతాడు. అమృత భైరవ్కి కాల్ చేయగా తను అమృతని టెన్త్ ఫ్లోర్కి వెళ్ళమని అక్కడ మేనేజర్ ఛాంబర్ ఉంటుంది అని చెప్పగానే ఇంకా అమృత విజయ్ ఇద్దరు కూడా టెన్త్ ఫ్లోర్కి చేరుకుంటారు.
అమృత కొంచెం టెన్షన్ పడుతున్నట్టు అనిపిస్తుంటే విజయ్ తన పక్కనే చైర్లో కూర్చుని ఉన్న అమృత చేతివైపు తన చేతిని వెయ్యగానే అమృత వెంటనే విజయ్ వైపు చూస్తుంది. అమృత, టెన్షన్ పడకు, ఇంటర్వ్యూ నీకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం టెన్షన్గా అనిపించవచ్చు, కానీ నీ టాలెంట్పై నమ్మకం ఉంచు, తప్పకుండా నువ్వు సక్సెస్ అవుతావు అని చెప్పగానే అమృత చిన్నగా నవ్వుతూ thank you Vijay గారు అని అంటుంది. వరుణ్ ప్రతిదీ గమనిస్తూ ఉంటాడు. తను ఎప్పుడు కూడా వర్క్ ఆపేసి వేరొకరి గురించి ఆలోచించడం జరగలేదు. అలాంటిది ఈరోజు తన వర్క్ మొత్తం పక్కన పెట్టేసి తన ఫోకస్ మొత్తం విజయ్ అలాగే అమృత పైన నిలుపుతాడు. అమృత మేనేజర్ రూమ్లోకి వెళ్ళగానే ముందుగానే భైరవ్ అమృత అనే అమ్మాయి వస్తుంది అని ఇంటర్వ్యూ చేయమని చెప్పడం వల్ల ఇంకా మేనేజర్ అమృతని ఇంటర్వ్యూ చేయడం స్టార్ట్ చేస్తాడు. వరుణ్కి నిజంగానే రికమెండేషన్స్ అనేది ఇష్టం ఉండదు. తను అనుకుంటే అమృతని డైరెక్ట్గా జాబ్లోకి తీసుకునేవాడు. కానీ అసలు అమృత జాబ్కి క్యాపబులా కాదా అని వరుణ్ ఆలోచనలో పడతాడు. ఒకవేళ అమృత ఇంటర్వ్యూలో ఫెయిల్ అయినా తనకి జాబ్ ఇవ్వాలని వరుణ్ అనుకోడు. వేరొక విధంగా అమృత మనసులోకి వెళ్ళొచ్చని అనుకుంటాడు. ఇంకా మేనేజర్ రౌండ్ పూర్తయిన తర్వాత మేనేజర్ అమృత వైపు చూస్తూ, ఈ రౌండ్లో మీరు సెలెక్ట్ అయ్యారు మేడం, నెక్స్ట్ హెచ్ఆర్ రౌండ్ ఉంటుంది, అందులో సెలెక్ట్ అయితే మీకు జాబ్ కన్ఫర్మ్ అయినట్టు అని చెప్పగానే thank you sir అని అంటుంది అమృత. మీరు ఫిఫ్టీన్త్ ఫ్లోర్కి వెళ్ళండి, అక్కడ సెకండ్ రౌండ్ ఉంటుంది అని చెప్పగానే అమృత ఇంకా బయటకు వస్తుంది. విజయ్ అమృత వైపు చూస్తూ సక్సెస్ కదా అని చిన్నగా నవ్వుతూ అంటుంటే, ఇంకా సెకండ్ రౌండ్ ఉంది విజయ్ గారు, చూడాలి అని అనగానే ఇంకా ఇద్దరు కూడా హెచ్ఆర్ క్యాబిన్కి వెళ్తారు. అక్కడ కూడా అమృత ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వడం, జాబు కన్ఫర్మ్ అవ్వడం జరుగుతుంది. భైరవ్ కాల్ చేసి వరుణ్ సార్, అమృత మేడం ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యారు అని చెప్పగానే వరుణ్ పెదవులపైన సన్నని చిరునవ్వు రాగా సీసీ ఫుటేజ్లో కనిపిస్తున్న అమృత వైపు చూస్తూ ఓకే అని అంటాడు. అమృత విజయ్కి బయటకొచ్చి విషయం చెప్పగానే విజయ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే రేపటి నుండి అమృత వైజాగ్లోనే ఉంటుంది అని. ఇంకా అమృత డాక్యుమెంటేషన్ పార్ట్ కూడా కంప్లీట్ చేయగా నెక్స్ట్ డే వచ్చి జాబ్లో జాయిన్ అవ్వమని చెప్తారు. అమృత ఒక క్షణం ఆలోచించి సరే అని అంటుంది. ఇంకా అమృత విజయ్ ఇద్దరు కూడా బయటకు వచ్చేస్తారు. విజయ్ అమృతని ఒక కాఫీ బార్కి తీసుకుని వెళ్తాడు.
ఏమైంది అమృత, జాబ్ వచ్చిందన్న హ్యాపీనెస్ నీ ఫేస్లో కనిపించడం లేదు అని అడుగుతుంటే, అదేమీ లేదు, రేపే జాబ్లో జాయిన్ అవ్వమని చెప్పారు, ఇంకా నేను ఎక్కడుండాలో డిసైడ్ అవ్వలేదు అని అమృత అంటుంటే విజయ్ కూడా ఆలోచనలో పడతాడు. అవును, ఇందాక మనం వెళ్ళాం కదా, ఆ హౌస్లో మీరు అన్నయ్య ఉంటున్నారా అని అమృత అడుగుతుంటే అవును అని అంటాడు విజయ్. నాకు హాస్టల్స్లో ఉండటం ఇష్టం ఉండదు విజయ్ గారు, హాస్టల్స్ ఎలా ఉంటాయో నేను విన్నాను. అంతేకాకుండా నేను బీటెక్ చేసేటప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు నాకు అర్థమైంది, అందుకే ఆలోచిస్తున్నాను నేను కూడా మీతో పాటు ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది, ఎందుకంటే అన్నయ్య నాతోనే ఉంటాడు కదా అని అనగానే విజయ్ ఆశ్చర్యంగా అమృత వైపు చూస్తాడు. అమృత వైజాగ్లో ఉంటుంది అని అనుకున్నాడు, కానీ తను వాళ్ళతో కలిసి ఉంటాను అంటుంటే విజయ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తప్పకుండా అమృత, రాజేష్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అంతేకాదు మనం ఉండేది ఫస్ట్ ఫ్లోర్ కదా, కింద ఫ్లోర్లో ఓనర్స్ ఉంటారు, వాళ్ళకి ఒక అమ్మాయి ఉంది, ఆ ఫ్యామిలీ చాలా మంచివాళ్ళు, నీకెటువంటి భయం ఉండదు. వాళ్ళ అమ్మాయి పేరు నిత్య. నిత్య అందరితో ఈజీగా కలిసిపోతుంది, నీకు కూడా మంచి ఫ్రెండ్ అవుతుంది అని అనుకుంటున్నానని విజయ్ చెప్పగానే, అవునా, అయితే ఇంకేం, నేను ఒకసారి నాన్నతో మాట్లాడతానని ఇంకా అమృత శ్రీనివాస్ గారికి కాల్ చేసి తనకి జాబ్ వచ్చింది అని చెప్పగానే శ్రీనివాస్ గారు, సత్యనారాయణ గారు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమృత అన్నయ్యతో పాటు ఉండు, ఎటువంటి భయం ఉండదని చెప్పగానే నేను కూడా అలాగే అనుకుంటున్నాను నాన్న, రాజేష్ అన్నయ్య ఉన్నాడు కదా, ఇంకా ఎటువంటి భయం లేదు, సరే నాన్న ఇంక నేను ఉంటానని చెప్పి అమృత ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా అమృత విజయ్ ఇద్దరు కూడా ఇంటికి చేరుకుంటారు. విజయ్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఇంటి ఓనర్స్ని అమృతకి పరిచయం చేస్తాడు. అలాగే నిత్యని కూడా పరిచయం చేయగా నిత్య అమృత ఇద్దరు కూడా చాలాసేపు మాట్లాడుకుంటారు. అమృత వ్యక్తిత్వం, తన స్వచ్ఛమైన మాటలు నిత్యని బాగా ఆకర్షిస్తాయి. ఇద్దరు కూడా ఒక్క రోజులోనే మంచి ఫ్రెండ్స్ అయిపోతారు. ఇంకా రాజేష్ వచ్చిన తర్వాత అమృత తనతో పాటే ఉంటుంది అని తెలియగానే రాజేష్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ రోజు నైట్ అమృత, రాజేష్, విజయ్, నిత్య నలుగురు కూడా టెర్రస్ పైన కూర్చుని పూర్తిగా మాటల్లో మునిగిపోతారు. అమృత ఉండటం వల్ల నిత్య టెర్రస్ పైకి వస్తుంది. ఇంకా నలుగురు కూడా మంచి ఫ్రెండ్స్ అవుతారని వాళ్ళందరికీ అనిపిస్తుంది. రాజేష్ అమృత వైపు చూస్తూ, అమృత నువ్వు ఆ రూమ్లో ఉండు, నేను విజయ్ ఈ రూమ్లో ఉంటాము, నీకెటువంటి భయం లేదు. మార్నింగ్ నేను కానీ విజయ్ కానీ ఎవరో ఒకరు నిన్ను ఆఫీస్కి తీసుకుని వెళ్తాము, సరేనా అని చెప్పగానే ఓకే అని అని చెప్పి అమృత తన రూమ్లోకి వెళ్ళిపోతుంది.
అమృత తనతో పాటే ఉండటం విజయ్కి ఒక కలలాగా అనిపిస్తుంది. ఆ రోజు నైట్ అంతా విజయ్ అమృత గురించి ఆలోచిస్తుంటే మరోపక్క వరుణ్కి కూడా అమృత ఆలోచనలే తన మెదడులో తిరుగుతూ ఉంటాయి. ఇంకా next day morning Amrutha ready అవ్వడంతో ఇద్దరు కూడా అమృతని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి మెకానిక్ షెడ్కి వెళ్ళిపోతారు. ఏదైనా అవసరం ఉంటే వెంటనే కాల్ చేయమని చెప్తారు. ఆఫీస్లో ఫస్ట్ డే కాబట్టి అమృతకి కొంచెం టెన్షన్గా అనిపిస్తుంది. వరుణ్ మార్నింగే లేచి రెడీ అయ్యి వర్క్ ఉండటం వల్ల తను ఆఫీస్ నుండి బయటికి వెళ్తాడు. విజయ్ వాళ్ళ కారు అటు వెళ్ళడం, వరుణ్ కారు ఆఫీస్లోకి ఎంటర్ అవ్వడం ఒకేసారి జరుగుతుంది. అమృత ఆఫీస్ లోపలికి వెళ్ళడం వరుణ్ గమనిస్తాడు. తను డైరెక్ట్గా సీఈఓ ఛాంబర్ నుండి తన ఫ్లోర్కి వెళ్ళొచ్చు. కానీ అమృతని చూడగానే వరుణ్ అడుగులు అమృత వైపుకి పడతాయి. అమృత ఆఫీస్ లోపలికి వెళ్ళి ముందుగానే తను వర్క్ చేయాల్సింది ట్వంటీ ఎయిత్ ఫ్లోర్ అని చెప్పడం వల్ల అమృత లిఫ్ట్ దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు లిఫ్ట్లో ట్వంటీ ఫోర్స్ వెళ్ళాలా? నిన్నైతే విజయ్ గారు ఉన్నారు కాబట్టి భయంగా అనిపించలేదు. ఇప్పుడు నేను ఒక్కదాన్ని లిఫ్ట్లోకి వెళ్ళాలా అని అమృత కొంచెం టెన్షన్గా ఫీల్ అవుతూ లిఫ్ట్ ఆగగానే లిఫ్ట్ లోపలికి అడుగు పెడుతుంది. లిఫ్ట్ క్లోజ్ అవుతుంటే అమృతకి కూడా కొంచెం టెన్షన్గా అనిపిస్తుంది. లిఫ్ట్ మూవ్ అవుతుంది అని అనుకున్న అమృతకి లిఫ్ట్ డోర్స్ మళ్ళీ ఓపెన్ అవ్వడంతో అమృత అయోమయంగా బయటికి చూస్తుంటే లిఫ్ట్ బయట వరుణ్ ఉంటాడు. వరుణ్ చూడగానే అమృత ఒక క్షణం షాక్ అవుతుంది. వరుణ్ అమృత వైపు చూస్తూ లిఫ్ట్ లోపలికి అడుగు పెట్టగానే అమృత వరుణ్ వైపు చూస్తూ ఇతను ఈ కంపెనీ చైర్మన్ కదా అని అమృతకి ఆ రోజు వరుణ్ తన చేతిని పట్టుకోవడం, తనతో కొంచెం క్లోజ్గా బిహేవ్ చేయడం గుర్తుకు రాగానే అమృత గుండె వేగంగా కొట్టుకుంటుంది. మరి అమృత మనసుని చేరేది ఎవరు? అసలు విజయ్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఎందుకు వరుణ్పై అనుమానపడుతున్నాడు? విజయ్ ఎవరో వరుణ్ తెలుసుకోగలుగుతాడా? విజయ్ ప్రేమ గెలుస్తుందా? వరుణ్ ప్రేమ గెలుస్తుందా? అసలైన యుద్ధం మొదలవుతుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా స్టోరీ నచ్చితే కామెంట్ చేయండి. డైలీ వీడియో పెట్టమని అడుగుతున్నారు. మీరు డైలీ కంటిన్యూగా వీడియో చూస్తే నేను డైలీ వీడియో పెడతాను. కొంతమంది డైలీ చూడడం లేదనిపిస్తుంది కాబట్టి నేను కూడా టూ డేస్కి ఒకసారి వీడియో పెట్టడం జరుగుతుంది. రేపటి నుండి డైలీ పెట్టడానికి ట్రై చేస్తాను. వీడియోకి తప్పకుండా హై పాయింట్స్ ఇవ్వండి. Thank you very much.